నేను వచ్చింది అందుకే సార్. ये मुंबई शहर को करवाने आया हूं. I believe in war, not in morality. Sir, యుద్ధం చేతకానోడే ధర్మం గురించి మాట్లాడతాడు సార్. సార్, ఒక్కొక్కను వదిలేసి అది ఏ ఇంటికి వెళ్తే అది నాదే, అడిగితే తంతాను అంటే ఇమ్మోర్లా కాదా సార్? అదే ఒక గుర్రాన్ని వదిలి అది ఎంతవరకు వెళ్తే అంతా నాదే, ఆపితే నరికేస్తాను అనే కాన్సెప్టే అశ్వమేధ యాగం సార్. దీని గురించి మనం గొప్పగా చదువుకున్నాం. ఇప్పుడు నేను చేసేది అదే సార్. మళ్ళీ ముంబై మాఫియాతో కలకలలాడుద్ది. గత వైభవాన్ని మీకు చూపిస్తాను సార్.
చేతిలో కత్తి లేదు కానీ నరికితే తల ఎగిరి పడేది.
మీరు నరకలేరు సార్. వంద రూల్స్ అడ్డొస్తే మీకు మీ కన్న కూతురు గుర్తొస్తుంది సార్. పాపం ఆ పిచ్చిది నాతో లవ్లో ఉంది. ముంబైలో నాకు మీరే మొగుడని తెలిసేదాన్ని పడేశాను సార్. నన్ను ఏం చేయకండి సార్. పాపం చిత్ర తట్టుకోలేదు, చచ్చిపోద్ది. రండి సార్. నన్ను లోపలేయటానికి మీ దగ్గర ప్రూఫ్ లేదు సార్. ఒకవేళ వేయటానికి ట్రై చేసినా ఢిల్లీ నుంచి ఫోన్లు వస్తాయి. నా వెనక ఎవరెవరు ఉన్నారో మీకు తెలియదు సార్. వాళ్ళందరికీ నేను కావాలి సార్. మీ ఒక్కళ్ళే నా మీద కోపంగా ఉన్నారు. హలో, చిత్ర, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్ సార్. నా మీద ఎన్కౌంటర్ ప్లాన్ చేయకండి. మళ్ళీ దయానాయకని దింపకండి sir. Thank you sir. Chitra, నువ్వెప్పుడు నీ ఫ్యామిలీ గురించి చెప్పలేదేంటి?
ఏముంది చెప్పడానికి, అమ్మ లేదు, నేను డాడీ ఉంటాం.
నువ్వు మీ డాడీతో ఎందుకుంటలేదు?
మా డాడీ టౌన్ సైడ్ ఉంటారు, నా కాలేజ్ ఏమో జుహు దగ్గరని ఇక్కడే ఫ్రెండ్ రూమ్ లో ఉంటాను.
అంకుల్ ఏం చేస్తుంటారు?
He's a commissioner,
commissioner. A commissioner?
city police commissioner.
పోలీసా? చిత్ర, నాకు ముందు ఎందుకు చెప్పలేదు?
ఏమైంది?
ఏమైందంటే చిత్ర, వాళ్ళు పోలీసులు ఈ లవ్వు గివ్వు నచ్చదు, నా మీద ఏ అడ్డమైన కేసు వేసి లోపలేసుకుమ్మేస్తే ఏంటి నా పరిస్థితి?
ఎవరు వేస్తారు?
మీ నాన్న చిత్ర, మీ నాన్న.
మా డాడీ వేస్తే నేను ఊరుకుంటానా?
ఊరుకోక ఏం చేస్తావు చిత్ర?
స్టేషన్కి వచ్చి సెల్ ఓపెన్ చేసి నీ చేయి పట్టుకుని తీసుకెళ్ళిపోతాను.
తీసుకెళ్ళి ఏం చేస్తా?
I have my
నిన్నేసేయడానికి ఢిల్లీ నుంచి పది మంది దిగారు. సెంట్రల్ మినిస్టర్ జయదేవ్ పంపించాడంట.
ఎన్నింటికి వేస్తున్నారంట?
రేపు తెల్లవారుజామున నాలుగు గంటలకు స్పాట్ పెట్టారు.
దానికంటే ముందు మనం వేసేస్తే పోలా?
సార్, ఇప్పుడే ఢిల్లీ నుంచి దిగాం. అతను ఫోటో డీటెయిల్స్ పంపిస్తే ఫినిష్ చేసి వెళ్ళిపోతాం.
మా కుర్రాళ్ళని పంపిస్తాను, అన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఈలోపు మీరు ఫ్రెష్ అప్ అవ్వండి.
సరే,
Alphonse speaking. Surya अभी आया।
ఇప్పుడే కదా ఫోన్ చేసా, అప్పుడే ఎలా వచ్చావు?
నేను కొంచెం ఫాస్ట్ సార్. మీకు ఈ డబ్బు ఏమన్నారు? ఆ బీర్ కేసు బిర్యానీ లోపల పెట్టమ్మా. ఎంతమంది వచ్చారు?
పది మంది.
ఇంకో ఐదుగురు తేవాల్సిందే.
అయ్, ఎంతమంది వస్తా నీకు ఎందుకురా? ఫోటో ఇవ్వు.
ఏ ఫోటో?
ఆ సూర్యగడి ఫోటో ఆడ ఎలా ఉంటాడో మాకు తెలియాలి కదా.
ఫోటో వస్తుంది, ప్రింట్ వేస్తున్నారు, థర్టీ ఫార్టీ సైజ్.
అంతెందుకు వేస్తున్నారు?
గుర్తుపట్టాలి కదమ్మా. ఈ లోపల బీర్లు తాగేసి బిర్యానీ తినేయండి.
రేయ్, నీ పేరేంట్రా?
నా పేరు కూడా సూర్యానే. సారీ బాస్, బిర్యానీ సరిగ్గా పేలలేదు. పేలితే నువ్వు ఇలా చూసుండడు కాదు. నువ్వేంటి ఇక్కడ? అసలు ఏం చేస్తున్నావు ఇక్కడ? పద వెళ్దాం.
అసలు నువ్వేం చేస్తున్నావు? చేతిలో ఈ గన్ ఏంటి?
అసలు ఈ టైంలో ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నీ గురించి వచ్చాను. నువ్వేంటో కళ్ళారా చూద్దామని వచ్చాను. నీ గురించి మా నాన్న చెప్తే నమ్మలేదు నేను.
నన్ను ప్రేమించిందంతా అబద్ధమేనా? ఇదంతా మోసమా?
Hey! Hey! Drop the gun! Surya! Surya, I'll kill you! Drop the bloody gun!
అవును, నేను మోసం చేశాను. నిన్ను వాడుకోవచ్చిన దగ్గరయ్యాను. మీ నాన్న గురించి చెప్పిందంతా నిజమే, కానీ నా ప్రేమ అబద్ధం కాదు. నేను నిజంగానే లవ్ చేస్తున్నాను. ఆ విషయం నాకు ఇప్పుడే అర్థమైంది. నా వైపు అలా అసహ్యంగా చూడకు, తట్టుకోలేకపోతున్నాను. అలా చూడొద్దు. ఈ ప్రపంచం అంతా నన్ను నమ్మకపోయినా పర్లేదు, నువ్వు నమ్మితే చాలు.
ఈ ప్రపంచమంతా నమ్మినా నేను మాత్రం నమ్మను. ఇప్పుడు కూడా నువ్వు తప్పించుకోవడానికి నన్ను అడ్డం పెట్టుకున్నావు.
Get him. ఏయ్, ఇటు చూడు. I love you. నిన్నే, నా కళ్ళలోకి చూడు. I love you.
నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు. సూర్య బయటికి రావాలి.
కష్టం సార్, మా కమిషనర్ చాలా సీరియస్గా ఉన్నారు.
మీ కమిషనర్ ఎవరు చెప్తే వింటాడే?
ఎవరు చెప్పినా ఇనే పొజిషన్లో లేరు.
వీడి మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయండి. ఎన్ని వీలైతే అన్ని కేసులు పెట్టండి. వీడి బయటికి రాకూడదు మళ్ళీ. హలో, చెప్పమ్మా.
సారీ నాన్న, నేను అనవసరంగా వాడిని లవ్ చేశాను. మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. అలాంటి వాడు నాకు తెలియదు నాన్న.
It's okay మా, బాధపడకు. లైఫ్లో ఒక్కొక్కసారి ఇలాంటి వెదలు తగులుతుంటారు, మనం ఏం చేయలేం. Chitra, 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 what's happening? Chitra, Chitra, what's happening there? ఏయ్, ఎవరది?
చిత్రం తీసుకునేది మావాళ్ళు. ఇప్పుడు దాకా మీరు కూర్చొని కష్టపడి రాసిన కాగితాలన్నీ చించేయండి. ఒక చిన్న కేసు ఫైల్ చేయండి. ఎలా ఉండాలంటే వన్ డేలో బెయిల్ వచ్చేయాలి. బెయిల్ రేపు వచ్చిందంటే ఎల్లుండి చిత్ర వచ్చేస్తుంది. అలా కాదు, చిత్ర ఇవ్వాలే కావాలనుకుంటే ఒక చిన్న ట్రాఫిక్ కేసు ఫైల్ చేయండి. ఏ రాంగ్ రూట్ అనో, ఏ ఓవర్ స్పీడ్ అనో.
No, Bharat, leave me. Leave me. నా కూతుర్నే కిడ్నాప్ చేస్తావా? ముంబైని బాగు చేద్దామని కలగన్నాను రా. నువ్వు వచ్చి నా కలలను నాశనం చేస్తున్నావురా.
సార్, ఇక్కడ ముంబై.